ఇవాళ మన పావని కంటి హాస్పిటల్లో ఉచితంగా నిరుపేదలకు 12 మందికి కంటి ఆపరేషన్ చేసి కళ్ళద్దాలు, మందులు ఫ్రీగా ఇచ్చిన మన MLA doctor Sanjay Kumar sir.
ఎందుకంటే చేది
మనకు ఉంటుంది కాబట్టి మనం పెద్ద కాంప్లికేటెడ్ కాదు కదా. రోడ్ ఉంటా ఎలా చేస్తున్న రకంగా బాగా మంచిగా అయింది. డైమండ్స్ నాలుగు పెట్టు, పిజ్జాలు పెట్టు, ఇప్పుడు రెండు 6 గంటలు కొట్టు మంచిగా
జరుపు. అయిపోయింది.
చూసి కూర్చోమ్మా.
జరిగి కూర్చోవాలమ్మా, చూడండి.
అచ్చా, నాలుగు ఉందా? Thank you, thank you. మంచిగా అయింది.
అమ్మ తీసుకో.
అందుకే
గిట్ల రండి.
పావని కంటి ఆసుపత్రిలో మాపి స్వచ్ఛంద సంస్థ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిన్న 12 ఆపరేషన్లు చేసి ఇవాళ ఇంటికి పంపిస్తున్నాం. మరి అందరికి కూడా సూప్ మంచిగా వచ్చింది, 12 మంది. మరి వీళ్ళందరికీ కూడా మేము చేసే పని అయిపోయింది, కానీ మీరు కాపాడుకునేది బాగుంటుంది. ఇందులో ముఖ్యంగా మందేసే కార్యక్రమం కంటే ఎక్కువ కన్ను సాఫ్ చేసేది అన్నీ ముఖ్యమే. ఇప్పటికే చెప్పుంటారు, ఇక కాటన్ దస్తీలు కొనుక్కోవాలి, కొనుక్కొని మంచిగా పిండి పెట్టుకోరు తెల్లటి. ఇవాళ అంతా తుడుసుడు అయింది, మీరు ఇవాళ తుడుసుడు అట్లాంటివి చేయొద్దు.
ఇంటికైనప్పటికల్లా మందేయాలి. ఆ మందేసేటప్పుడు కూడా కిందిరెప్ప ఇట్లా అనుకుని వేయాలి. మొదటి చుక్క పొద్దుగాల వేయాలి, మళ్ళీ 9 గంటలకు పగలు, సాయంత్రం, రాత్రి ఈ రకంగా వేయాలి. ఒక లక్ష్మీపతికి కొద్దిగా చుక్కల మందులు ఎక్కువ ఉంటాయి, ఒక గోళీలు వేరే ఉంటాయి, ఎందుకంటే బాగా ముదిరింది రాసిస్తా. అదేవిధంగా గోళీలు ఉంటాయి, తిన్నాక వేయాలి. అది కూడా 3 రోజులకే, అంతే, బాగా అవసరం లేదు. ఈ కీళ్ళ నొప్పుల గోళీలు అవి ఇదివరకు ఏమైనా వాడేటి ఉంటే అవి బంద్ పెట్టాలి. షుగర్ ఒకటి లేదు కదా, అక్కడ షుగర్ ఉందా నిన్న? షుగర్ గోళీలను మరి ఆ పత్యం కాపాడాలి. దాంతో పాటుగా బీపీ ఉందా ఎవరికన్నా? అమ్మా బీపీ ఉన్నాయా మీకుందా? ఉన్నోళ్ళు బీపీ గోళీలు వాడుకోవాలి. మళ్ళా ఏదైనా తప్పిపోయి కడుపు నొప్పో జ్వరమో ఏదైనా వస్తుంది కదా, మనకేం తెలుస్తుంది ఎవరికి ఏమవుతుందో. అది ఉంటే ఆ దవాఖానలో పోయి చూయించుకోవాలి. ఎప్పుడు పోయినా కానీ అయితే ఆటోలో దీంట్లో పోవాలి తప్ప బండి మీద దొరకపోవద్దు, మన దుమ్ము పడుతుంది. అందుకనే మీరు కూడా పెద్ద మనిషి వినాలే, దుమ్ములో పోవద్దు ఎక్కదక్క. బయట బండ్లు పోయే కాడికి ఇవాళ గోదలు ఏం లేవు కానీ అవతల కూర్చుంటే బస్సు జీపో పోతే దుమ్ములు ఎక్కుతుంది, దుమ్ము అండియద్దు. ఇంట్లో కూడా మీకు చెప్తున్నా, ఇలాంటి పక్కకు వేరే దగ్గర కూర్చోబెట్టే ఊడవాలి. ఇప్పుడు చూడు ఎంత శుభ్రంగా ఉంచారు, మీరు కూడా అట్లా ఉంచాలి ఇల్లు. విన్నారా? కన్ను తుడిచేటప్పుడు ఒక తెల్లటి దస్తీలు 2 తీసి మంచిగా పిండి పెట్టుకొని ఇలాంటి గిన్నెల నీళ్ళల్లా అలా 2 వేయాలి. వేసి అవి మరిగినాక మెల్లగా నీళ్ళు వారబోసి ఆ దస్తి ఒకటి ఇట్లా తీసి ముందుగాల ఆపరేషన్ అయిన కన్ను తిప్పి చూడాలి. ఎంత తగిలినా ఏం కాదు, విన్నారా? లూజు చేసి చేయాలి. తెల్లదయ్యింది, నేను మర్చిపోయి వచ్చిన వేరే కాడికి పోయి. ఇట్లా తలగాలి కన్నుకు, ఇది తలగాలి, మన ఏళ్ళు తలగద్దు, ఈ మెత్త ఇది తలగాలి. మీరు దుకాణాలకి దూది గీది వేసి చూడకు, అవన్నీ పెట్టుకోకూడదు. ఇసోటి దస్తీలు అది కూడా తెల్లటి చిన్న మైలున్నా తెలిసేటట్టు ఉంటుంది అన్నట్టు. ఇంక ఇట్లా అని మంచి ఇదంతా చూడాలి. ఇంకో దస్తోటి ఇంకో పక్క చూడాలి. కిందికెళ్ళి స్నానం ఇయ్యాలనే చేయొచ్చు. కొద్దిగా బకెట్ గిట్టు మీరు లేపకూడదు బాగా. ఓ వారం 10 రోజుల దాకా మీరే పెట్టు. 10 రోజుల దాకా, 10 రోజుల తర్వాతనే నెత్తికి స్నానం చేయాలి. నా మంచిగా నెత్తికి నూనె పెట్టుకోవచ్చు, నువ్వు మీసాలు కూడా పెట్టుకోవచ్చు. ఒక లక్ష్మణ్ అని పేరేందే సాకలం రోజు తిను, నువ్వు స్వీట్ తినద్దు, అమ్మ మీద ఉప్పు కారం అందరికీ తక్కువ తినదు. తిన్నారా? మీకు తెలుసు షుగర్ పత్యం బీపీ పత్యం గది కాపాడు. ఇక మీరేం తింటే మిగతా పెట్టచ్చు. కానీ 3 రోజులు బాగా కారం పెట్టకూడదు, మటన్ చికెన్ పెట్టకూడదు, ఎందుకంటే ఈ గోళీలకు దానికి పైత్యానికి రాదు. ఇంకా కాయగూరలు అయితే అన్నీ పెట్టచ్చు.
వేసి ఇంత కోడిగుడ్డు తినిపి, ఉడకబెట్టో ఆమ్లెట్ వేసో. షుగర్ లేని వాళ్ళు అయితే పండు కూడా తినచ్చు. తప్పక తినిపి, తింటేనే మంచిగా ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువ చుక్కల మందు కరెక్ట్గా వేయాలి, కానీ అయిపోతుంది, ఏదైనా అయితే రావాలి. రెండోది, అందరికి మంచిగా ఉన్నది ఎలా పంపిస్తున్నాం. ఓసారి జ్వరం తక్కువైనాక పంపిస్తే కడుపు నొప్పి తక్కువైందని దవాఖానకి వెళ్ళిపోతే ఇంటికి మళ్ళీ పోతారా పోరా? ఈడ కూడా గట్లనే. మామూలుగా అయితే బేస్తారం పొద్దుగాల రమ్మని చెప్పారు కావచ్చు. ఎప్పుడు చెప్పిరా? బేస్తారం పొద్దుగాలనే, లేట్ చేయొద్దు. బేస్తారం పొద్దుగాలనే వచ్చి చూయించుకోపోరు. ఈ లోపల నుండి వచ్చిందనుకో రేపైనా రావాలి, ఇంకేం అడ్డం లేదు. మనదే దవాఖానా, నేను ఎక్కువ ఉంటలేను, సార్ ఉంటున్నాడు, విన్నారా? ఎందుకంటే ముందే రాజకీయంలో ఎవడేడో బురద.